హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఊరైతే ప్రయాణం అయిపోయామండి, భీమవరం వెళ్తున్నాను. ఇంకా దువ్వాడ స్టేషన్కి వెళ్ళి ట్రైను ఫైవ్ థర్టీకి. ఇంకా పండుగ వచ్చేస్తుంది కదా, ముందుగా నేను వెళ్తున్నాను. పండుగ దగ్గరలో పిల్లలు మనవలు అందరూ వస్తారు. ఇంకా ట్రైన్ అయితే కరెక్ట్ టైంకే వచ్చేసింది. ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇంకా టికెట్లు లేవండి, అందుకు థర్డ్ ఏసీ ట్రై టికెట్ బుక్ చేసుకున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి పడుకుని పోయాను. నైట్ పది అయింది. మార్నింగ్ లేచేసరికి అమ్మ ఎయిట్కే వంట చేసేసింది. ఇదేంటి ఏదో చికెన్ కర్రీలా ఉంది కదా, కానీ కాదండి, స్వీట్ పొటాటో. అదేనండి చిలగడ దుంపల కూర. ఎంత ఎర్రగా ఉందో చూసారా, ఊరి కారమే వేరండి. ఇంకా అన్నం అయితే వండేసి ఇగో థర్మాకోల్ బాక్స్లో పెట్టారు, వేడిగా ఉంటుందని. హాట్ బాక్స్ కంటే ఇది వెరీ బెస్ట్ అండి. హాట్ బాక్స్లో కొంచెమే పడుతుంది, ఇది పెద్ద గిన్నె అయినా పెట్టేసుకోవచ్చు. ఇది కొత్తిమీర టమాటా రోటి పచ్చడి అంట, ఇంకా రసము. ఇంకా ఇదైతే కొంచెం చికెన్ ఉందంట, అది కూడా వండేశారు. ఇంకా నైన్ లోపల ఈ వంట అంతా వండేశారు అమ్మ అయితేను. చికెన్ భలే ఉందండి, ఎర్రగా ఉంది కదా కారం. ఇంకా ఇంటి ముందు పొలం ఉంటుంది కదండి, పొలంలో ట్రాక్టర్ వచ్చింది, దుక్కు దున్నుతారు అంటారు కదా, ఆ గడ్డంతా లోపల స్మూత్గా పొలం అంతా ఇలా సాఫ్ట్గా చేసి రేపు వరి నాట్లు వేస్తారంట. ఇంకా ట్రాక్టర్ అయితే పొలం దున్నుతుంది. చేపలు ఎగురుకుంటూ ఉన్నాయి, కొంగలు వచ్చి తింటున్నాయి, మధ్య మధ్యలో చేపలు ఎగురుతున్నాయి. ఆ ఊరు వాతావరణమే వేరండి. ఇంటి ముందు వ్యూ చూసారు ఎంత బాగుందో, చుట్టూరు కొబ్బరి చెట్లు. సూర్యోదయం మార్నింగ్ అయితే ఇంకా సూర్యుడు పైకి ఆ కొబ్బరి చెట్ల పైనుంచి వస్తూ లేలేత కిరణాలతో. ఇంటి ముందు అయితే పొలము. ఇది పంచారామ క్షేత్రంలో భీమవరం గునుపూడి సోమేశ్వర స్వామి గుడి ఉంది కదా, ఆవిడ ఆయనది ఆ పొలం అయితే మేము చేస్తాము. ఇంకా ఇటు సైడ్ రోడ్డు మీద అయితే గొర్రెలు చూడండి ఎంత లైన్గా వెళ్తున్నాయి. స్కూల్ వెల్ వదిలినప్పుడు పిల్లలు లైన్గా ఎలా వెళ్తారో సేమ్ అదే ప్రాసెస్లో ఈ గొర్రెలు కూడా వెళ్తున్నాయి చూడండి. వెనకాల ఎక్కడో ఉన్నాడు గొర్రెలు మేపేవాడు, కానీ గొర్రెలు ఎంత క్రమశిక్షణగా లైన్గా ఒకే స్టెప్ అడుగులు వేసుకుంటూ ఎంత క్రమపద్ధతిలో వెళ్తున్నాయి. మనమైతే అటు ఇటు వెళ్ళిపోతూ కబుర్లు చెప్పుకుంటూ మన అలా వెళ్ళిపోతాం. కానీ నోరు లేని జీవాలు చూడండి ఎంత సాఫ్ట్గా లైన్గా ఒకే సాఫ్ట్గా ఎలా వెళ్తున్నాయో లైన్గా. ఎక్కడో వెనుక ఎక్కడో ఉన్నాడు మేపే రైతు, కానీ వాళ్ళకి రోజు వెళ్ళే అలవాటో ఏంటో ఏమీ గుద్దకుండా ఒక సైడ్గా వెళ్ళిపోతున్నాయి. ఇంకా ఇటు సైడ్ అరటి చెట్లు అయితే అరటి గెల వేసినాయి చూడండి. ఇక్కడ ఒక గెల ఉంది, ఆ పక్కన ఒకటో గెల ఉంది. ఇంకా మధ్యాహ్నం అయింది. పిల్లలకి భోగి పిడకలు ఉంటాయి అని పక్కన వాళ్ళ దగ్గర ఆవు ఉంటే ఆవు దగ్గర పేడ తీసుకొచ్చి అమ్మ అయితే భోగి పిడకల కోసం పిసికింది. నేనైతే చిన్న చిన్న పిడకలు చేసి ఇక్కడ మొక్కల దగ్గర చిన్న గట్టు ఉంటే దాని మీద గోగు పిడకలు వేసాము. భోగి మంటలో వేయడానికి భోగి పిడకలు అంటారు కదా అవి. ఇవి ఆవు పేడతో చేస్తారు. చిన్నప్పుడు అయితే పెద్ద పెద్ద దండలు గుచ్చేవాళ్ళం. నిన్న దున్నిన పొలము ఇవాళ వరి నాట్లు వేసేస్తున్నారు చూడండి. గ్రీన్గా ఎంత బాగుందో. నిన్న అయితే అంతా తుక్కుతో ఉంది కదా, సాఫ్ట్ అయిపోయి వాళ్ళంతా మొక్కలు నాటడానికి ఎంత నీట్గా చేశారో. వాళ్ళు కూడా లైన్గా మొక్కలు ఎలా పాతుతున్నారో చూడండి. ఇంత చిన్న మొక్క పెద్దదయ్యి నాలుగు నెలలకి మనకి ధాన్యాన్ని ఇస్తుంది. నలభై రోజులకి చిన్న ధాన్యపు గింజ ఇంత మొక్క అవుతుంది నారు. ఇది నాటితే మూడు నెలలకి ధాన్యం వస్తుంది. దానికి మిల్లు పట్టిస్తే మనకి బియ్యం వస్తాయి కదా. ఇదంతా ఎంత ప్రాసెస్ చూడండి. చిన్నపిల్లాడు పుట్టి పెరిగి పెద్ద అయినట్టుగా ఇది కూడా విత్తనము నాటి మొక్క అయి ధాన్యం వస్తుంది కదా. ఇంకా బాయ్.